అనగా ఆదివారం 8వ తేదీ ఉదయం 11:30కు శ్రీ భక్తి వికాస్ స్వామి మహారాజ్, హోలీనెస్ భక్తి వికాస్ స్వామి మహారాజ్ వారు ప్రొద్దుటూరుకు వచ్చేస్తున్నారు. ఆయన ఇస్కాన్లో పెద్ద గురువు, మాంక్, సన్యాసి అన్నమాట. ఆయన లండన్లో పుట్టారు. 20 ఏళ్ళ వయసులోనే ఇస్కాన్కు వచ్చి చాలా ఈ భగవద్గీత మీద, మన సనాతన ధర్మం మీద ఏషియా ఖండంలో, ఇండియాలో, చాలా దేశాల్లో చాలా ప్రచారం చేశారన్నమాట ఆయన. అటువంటి గొప్ప సన్యాసి మన ప్రొద్దుటూరుకు విచ్చేస్తున్నారు కాబట్టి ఆదివారం ఉదయం 11:30కు ఆయన ప్రవచనం భగవద్గీత మీద స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అటువంటి సాధువులను దర్శించడం కూడా చాలా, దర్శన భాగ్యం కూడా చాలా అరుదుగా లభిస్తుంది. అటువంటి వాళ్ళు మన ప్రొద్దుటూరు రావడం మన అదృష్టము. ప్రతి ఒక్కరూ రేపు ఆదివారం 8 గంటలకు ఉదయం 11:30కు ఆయన ప్రవచనాన్ని అందరూ విని తరించగలరని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.
ఈయన ప్రచారం చేయడం అనమాట. అయితే ఇక్కడ రామాయణాన్ని మనందరికీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను అనుసరించి ప్రజెంట్ సిచ్యువేషన్స్ లో ఎవరైతే ఉన్నారో మనం అందరం కూడా వారందరికీ కూడా అర్థమయ్యే విధంగా 24,000 శ్లోకాల సారాంశమైనటువంటి రామాయణాన్ని చాలా అద్భుతంగా మనందరికీ అర్థమయ్యే విధంగా వచన రూపంలో ఈయన రచించడం జరిగింది. భక్తి వికాస బుక్ ట్రస్ట్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ కూడా ఉంది ఈయన పేరు మీద. ఈయన స్వయంగా మొత్తం చాలా పుస్తకాలు కూడా రచించారు. అలాంటి పుస్తకాలు చదవడము, అవి అలాంటి పుస్తకాలు రచించినటువంటి ఇంత ఉన్నతమైనటువంటి వైష్ణవాచార్యులు మన ఊరికి వస్తున్నారు, మన ఇస్కాన్ టెంపుల్లో ఉంటున్నారు, మనకు ప్రవచనం వినే అవకాశం కలిగిందంటే ఇది మన ఎన్నెన్నో జన్మల నుంచి చేస్తున్న అదృష్టంగా చెప్పుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఇటువంటి సదవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని కోరుకుంటున్నాము ప్రొద్దుటూరు ఇస్కాన్ తరపున. హరే కృష్ణ.